యేసు ప్రభు మత్తయి సువార్త 11:29లో నేను సాత్వికుడను, దీన మనసు గలవాడిని అంటూ నా కాడి మీ మీద ఎత్తుకుని నా వద్ద నేర్చుకొనండి అని అంటూ ఉన్నాడు. సాత్వికము, దీన మనస్సు విడదీయరానివే అయినను స్పష్టత కొరకు సాత్వికమును తెలుసుకోబోతూ ఉన్నాం. ఈ భూమి మీద ఉన్న వారందరిలో మోషే మిక్కిలి సాత్వికుడు అని సంఖ్యాకాండం 12:3లో చూస్తాం. అంతకన్నా మిక్కిలి సాత్వికుడు, సాటి లేనివాడు యేసు ప్రభు. సాత్వికము అనగా ఏమి? ఒకటి, సాత్వికము అనేది నియంత్రణలో ఉన్న శక్తి. మరో విధంగా ఎంత శక్తివంతులమైనను, ఎంత మేధావులమైనను, ఎంత సంపన్నులమైనను, ఎంత జ్ఞానము కలిగి ఉన్నను దానిని నియంత్రణలో ఉంచుకొని ఎక్కడ ఎంత పరిమాణములో అవసరమో అంతవరకే ఉపయోగించుట, సందర్భమునకు తక్కువగాని ఎక్కువగాని విడుదల చేయక తగు శక్తిని విడుదల చేయుటే సాత్వికము. ప్రతి విషయంలో, అన్ని విషయాలలో. రెండు, సాత్వికం అనేది ఆత్మఫలము. ఆత్మ ఆధీనంలో, ఆత్మ నింపుదలతో, ఆత్మ అభిషేకంలో ఉన్నప్పుడే అది సాధ్యపడుతుంది. మూడు, సాత్వికములో వినయం ఉంటుంది. స్వయం ధృవీకరణ లేదా తనను కనపరుచుకొనటం అనేది ఉండదు. నాలుగు, హృదయంలో మృదుత్వము, సౌమ్యత ఉంటుంది. సున్నిత హృదయం ఉంటుంది. ఇతరుల పట్ల గౌరవము, దయ, కరుణ చూపటం ఉంటుంది. ఇతర ప్రజలతో జాగ్రత్తగా సున్నిత హృదయంతో వ్యవహరించడం జరుగుతుంది. ఐదు, ఓర్పు, ఇతరులను మృదువుగా పునరుద్ధరించటం ఉంటుంది. యేసు ప్రభు వారి సాత్వికమును వ్యక్తపరచు విషయాలు. యేసు ప్రభువు యొక్క సాత్వికమును వ్యక్తపరచక ముందు మనం దృష్టిలో ఉంచుకోవలసినది ఆయన సర్వశక్తి సంపన్నుడైన దేవుడు. దేవుడయ్యుండి సాత్వికమును చూపిన కొన్ని సందర్భాలు. ఒకటి, పాపులతో, సమాజంలో అట్టడుగు హీన స్థితిలో ఉన్న వారితో కలిసి భుజించాడు. రెండు, చిన్న పిల్లలను తన వద్దకు స్వాగతించాడు. మూడు, తనకు శత్రువుగా వచ్చిన ముల్కు చెవిని స్వస్థపరిచాడు. నాలుగు, సమాజము తృణీకరించిన జక్కయ్యతో సమావేశమయ్యాడు. ఐదు, వ్యభిచారం చేసి పట్టుబడిన స్త్రీని పునరుద్ధరించాడు. ఆరు, యెరూషలేములో గాడిదపై ప్రయాణం చేశాడు. ఎనిమిది, తన దైవికమైన శక్తిని ఉపయోగించక తన కార్యనిర్వహణ కొరకు దెబ్బలు, అవమానము, ఎగతాళి, శిలువ మరణం వరకు వెళ్ళాడు. మరి మన సాత్వికము ఏ స్థాయిలో ఉన్నది? God is in you, God is with you, God bless you. Thank you.